హాయ్, నా పేరు సాంబశివరావు కొర్నిపాటి. అందరికీ నమస్కారం. నా పేరు సాంబశివరావు కొర్నిపాటి, తెలుగు ఉపాధ్యాయులు. ఈరోజు మీకు ఇవ్వబడేటువంటి టిప్, సహజంగా రాసేటప్పుడు మనము అవుతుంది, వస్తుంది, అన్నారు అనే పదాలు ఉన్నాయి కదా. ఈ పదాలు రాసేటప్పుడు పిల్లలు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. సహజంగా ఉన్నారు అన్నప్పుడు వీళ్ళు రాసేది ఎలా రాస్తారంటే, ఇక్కడ చూడండి, ఉన్నారు ఇలా రాయాలి. వాళ్ళు ఎలా రాస్తారంటే ఉన్నారు. తర్వాత అవుతుంది, అవుతుంది, అవు అవు తుంది అంటే వీళ్ళు మధ్యలో ఈ యొక్క బిందువుకు బదులు, అంటే సున్నాకు బదులు, నిండు సున్నాకు బదులు వీళ్ళు ఇక్కడ పొల్లు అక్షరాన్ని, నకారం పొల్లుని పెడతారు. అలాగే వస్తున్నారు, వస్తున్నారు అనేదాన్ని వస్తున్నారు అని రాస్తారు. ఇవన్నీ పిల్లలు తప్పులు రాయటానికి కారణం ఏంటంటే వాళ్ళు పలికే విధానం. వాళ్ళకి ఒక విషయం తెలియదు. ఇందులో దీనికి పరిష్కారం ఏంటంటే, పొల్లు అనేది మన తెలుగులో మధ్యలో రాదు దాదాపు. మనం రాసేటప్పుడు ఎప్పుడో పూర్వం పద్యాల్లో అక్కడక్కడ అరసున్న బదులు ఉపయోగించేవాళ్ళు. కానీ ఇప్పుడు మరి వస్తున్నారు అన్నప్పుడు వస్తుం అని కొంతమంది పొల్లు పెట్టడం, మళ్ళీ సున్నా పెట్టి దానికి మళ్ళీ ఒత్తు ఇవ్వడం. మొదటిది దీన్ని పరిష్కరించాలంటే పదం మధ్యలో నకారం పొల్లు అక్షరాలు రావు. అది నకారం కావచ్చు, కకారం కావచ్చు, ఏదైనా కావచ్చు, చివర్లో వస్తాయి. రెండోది, ఒకే చోట బిందువు సున్నా తర్వాత దాని తర్వాత అక్షరానికి ఒత్తు రాదు. ఒత్తు వస్తుందంటే ఇక్కడ బిందువు ఉండదు, ఇక్కడ బిందువు వస్తుందంటే అక్కడ ఒత్తు ఉండదు. వస్తున్నారు, అన్నారు, అమ్నారు ఉండదు. కాబట్టి విద్యార్థులు ఈ విషయాన్ని గమనిస్తారని ఆశిస్తున్నాను. మరి చక్కగా ఇలాంటి పదాలను మేము ఇంకెక్కువగా ప్రాక్టీస్ చేపిస్తాం మా ఇన్స్టిట్యూట్లో. మీకు వీలైతే మరి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెలుగుని తప్పు లేకుండా జీవితాంతం రాయాలనుకుంటే, పైగా 5వ తరగతి వాళ్ళు నుండి 10వ తరగతి వరకు పెద్దలకు కూడా మేము నేర్పుతున్నాము. కొన్ని ఇన్స్టిట్యూట్స్ కూడా, కొన్ని మరి కార్పొరేట్ కంపెనీస్ కూడా కొంతమంది మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే, ఏ వృత్తి చేసేవాళ్ళైనా సరే, తెలుగు అవసరం అనుకున్న వాళ్ళు, మాతృభాష అయిన తెలుగును అవసరం అనుకున్న వాళ్ళు ఎవరైనా మమ్మల్ని సంప్రదించవచ్చు. వాళ్ళకి అతి తక్కువ కాలంలోనే 1 నెల నుండి 2 నెలల లోపు వాళ్ళ యొక్క స్టామినాను బట్టి, వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి మేము చక్కగా నేర్పుతాం. మా టీము అన్ని వివరాలు మీరు ఎప్పుడైతే మెసేజ్ చేస్తారో మీకు పంపిస్తారు. మరి ఫీజు వివరాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. చాలా తక్కువ ఫీజులో మేము ఆన్లైన్, ఆఫ్లైన్ చెప్పడం జరిగింది. ఆన్లైన్ మ్యాక్సిమం చెప్తున్నాం, ఎందుకంటే సమయం వృధా కాకుండా ఉంటుందని. మరి ఆఫ్లైన్ అయితే మీ కాలనీలో కావచ్చు, ఎక్కడైనా ఎక్కువ మంది ఉన్నప్పుడు మేము వచ్చే ఆ విషయాలు మీకు తెలియజేస్తాం. మరి చక్కగా ఇలాంటి తప్పులు, చిన్న తప్పుల వల్ల విద్యార్థులు మార్కులు కోల్పోతున్నారు. ఎప్పుడన్నా ఎవరన్నా ఏదైనా రాయమన్నప్పుడు, లెటర్ కానీ ఏదైనా రాయమన్నప్పుడు, లేఖలు రాస్తున్నప్పుడు అవమానం పాలవుతున్నారు. సో వీటి నుంచి తప్పించుకోవాలంటే మరి ఇట్లాంటి మీద, ఇలాంటి పదాల మీద శ్రద్ధ పెట్టి వాటిని తెలుసుకొని నేర్చుకొని ముందుకు వెళతారని ఆశిస్తున్నాను. మరి పెద్దవాళ్ళందరికీ నా నమస్కారాలు, విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు.